ఒక సందేహం గురుగారు, ఇదివరకంటే ఈజీ డెలివరీలు అయిపోయేవి. వాళ్ళు ఎప్పుడు పుడతారు అనే విషయం అంచనా వేయకపోయేవాళ్ళం.
అవును.
అలా ఆటోమేటిక్గా పుట్టేవాళ్ళు, వాళ్ళకి తగ్గట్టుగా డే టు టైం రాసి జాతకం. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది ఈ ఈ వీళ్ళ వాళ్ళ జీవితం బాగుండాలి, వాళ్ళ జాతకం బాగుండాలని వాళ్ళంతట వాళ్ళే చక్కగా ఎదిగో ఇలాంటి మీ ఇలాంటి వాళ్ళ చేత ఒక టైమింగ్ అని ఇవి ఇవి పెట్టించేసుకొని పుట్టించేసుకుంటున్నారు ఈజీగా.
అవును.
డాక్టర్లు అడిగేస్తున్నారు, వాళ్ళు కూడా చేసేస్తున్నారు, ఆప్షన్స్ ఇచ్చేస్తున్నారు.
వాళ్ళు కూడా ఆప్షన్స్ ఇస్తున్నారు.
సో మరి అలా నిజంగా టైము డేట్ ఇవన్నీ చూసి అలా గనక పిల్లలో పిల్లలు పుడితే కరెక్ట్గా వాళ్ళు ఎలా అనుకుంటారు అలా ఉంటారా, లేకపోతే దాంట్లో కూడా ఏమన్నా చేంజెస్ ఉంటాయా?
ఇక్కడ సింపుల్‌గా ఒక మాట చెప్పాలంటే నన్ను నా దగ్గరికి ఒక two years three years back ఒక ఆయన వచ్చారు.
ఉమ్, ఉమ్,
వచ్చి మా కోడలు డెలివరీకి ఉంది, మాకు ఒక డేట్ చెప్పండి అని.
ఉమ్, ఉమ్,
సార్, డేట్ చెప్పడానికి మీరెవరు, నేనెవరు? భగవంతుడి సంకల్పం భూమి మీద రావడానికి ఒక సంకల్పం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది.
ఉమ్,
ఆ సమయం ప్రకారం రావాలి. కానీ మనం ఈ సిజేరియన్లు ఇవన్నీ ఈ టైంకి చేయించుకుంటే ఈ లగ్నం ఉంటుంది.
ఉమ్,
ప్రతి లగ్నంలో, ప్రతి రాశిలో, ప్రతి నక్షత్రంలో ఏదో రకమైనటువంటి దోషపూరితమైనటువంటివి ఉంటాయి.
ఉమ్,
అలా వద్దు, భగవంతుడు వదిలేయండి అని అన్నా.
ఉమ్, ఉమ్,
లేదు చెప్పండి అని అన్నాడు. నేనేం చెప్పానంటే ఆయన ఒక డేట్ లోపల కావాలి అని అన్నాడు.
ఉమ్,
ఈ డేట్ లోపల ఈ అమ్మాయి డెలివరీ అవ్వదు, ఆ డేట్ మరుసటి రోజు ఒకటి ఉంది, ఈ నక్షత్రంలో అమ్మాయి డెలివరీ అవుతుంది గ్యారంటీ అని అన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
అదేంటి డాక్టర్స్ మాకు ఈ లోపల చెప్పేశారు అని అన్నాడు.
ఉమ్,
కావాలంటే చూడండి, నేను చెప్పిన డేట్కి అవుతుంది అని చెప్పాను.
ఉమ్,
అదే నేను చెప్పిన డేట్ రోజున సాయంత్రం ఫోన్ చేశారు.
ఉమ్.
అయ్యా గురువు గారు, మీరు చెప్పిన నక్షత్రంలోనే మీరు చెప్పిన డేట్లోనే డెలివరీ అయింది, ముందైతే కాలేదు మా కోడలు.
బాబా బాబా బా.
అంటే
ఆ.
కొన్ని కొన్ని వంశంలో ఉండేటువంటి దోషాలు కావచ్చు, లక్షణాలు కావచ్చు, ఈ నక్షత్రాలు వీళ్ళు పుడతారు తప్పనిసరిగా, జనాలు ఉంటే ఈ నక్షత్రాల్లోనే పుడతారు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఉమ్, ఉమ్,
నన్ను జ్యోతిష్ శాస్త్రం ఇక్కడ చాలామంది మన జ్యోతిష్ శాస్త్రాన్ని వాటిల్ని అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు.
ఉమ్,
కానీ వాటిల్లో డీప్గా వెళ్తే ఇక్కడ చూడండి, మహర్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, ప్రాణదశ, పంచదశలు, ఐదు రకాల దశలు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
మహర్దశ ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల లోపల ఇది జరుగుతుందని చెప్పొచ్చు, వీటి ప్రభావం ఇలా ఉంటుందని చెప్పొచ్చు.
ఉమ్, ఉమ్,
అంతర్దశ ఒక ఇప్పుడు శని మహర్దశ పంతొమ్మిది సంవత్సరాలు తీసుకుందని అన్న, పంతొమ్మిది సంవత్సరాల్లో రాహు అంతర్దశ వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్,
అది మూడు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పాటు దాదాపు ఉంటుంది.
ఉమ్,
ఈ రెండు సంవత్సరాల పదకొండు నెలల్లో ఎలా ఉంటుందో చెప్పొచ్చు.
ఉమ్హుహుహు.
విదశ, మళ్ళీ విదశకి వెళ్తే ఈ రెండు సంవత్సరాల పదకొండు నెలల్లోనే ఏ నెలలో ఏం జరుగుతుందో చెప్పవచ్చు.
ఉమ్, ఉమ్. ఓ ఓకే.
సూక్ష్మదశ ఈ నెలల్లోనే ఈ వారంలో ఏం జరుగుతుందో చెప్పవచ్చు.
ఇంకా ఈ ఓహోహోహో.
ప్రాణదశ ఏ గంటలో ఏం జరుగుతుందో చెప్పవచ్చు.
ఉమ్. ఓ
జ్యోతిష్ శాస్త్రం అంత గొప్పది,
నిజం. ఇప్పుడే తెలుసుకో. అంటే జ్యోతి జాతకం అనగానే మనం ఎలా ఉంటాం, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అదొక్కటే.
అది ఒకటే తెలుసుకుంటాం. ఈ ఇన్ని పంచదశలు అని చెప్పి ఐదు దశలు ఉంటాయి. ఈ దశల్లో ప్రతి ఒక్కటి తెలుస్తూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్.